యాసంగి సాగు కరువు కోరల్లో చిక్కుకుంటుంది. కాంగ్రెస్ ప్రభుత్వం సృష్టించిన కృత్రిమ సాగునీటి కొరతలో పంటలు ఆగమవుతున్నాయి. మొన్నటి వరకు ఏటికేడు పెరిగిన సాగు ఇప్పుడు తిరోగమనం వైపు మల్లుతుంది. గత ఏడాదితో పోల్చితే ఈ ఏడాది యాసంగిలో పంటల సాగు భారీగా తగ్గింది. ఏకంగా 10 లక్షల ఎకరాల్లో సాగు తగ్గడం ఆందోళన కలిగిస్తుంది. నాలుగేళ్లుగా పెరుగుదలే తప్ప తగ్గని యాసంగి సాగు ఇప్పుడు మళ్లీ నేల చూపులు చూడడం ఆందోళన కలిగిస్తుంది. గత యాసంగి వరకు కేసీఆర్ ప్రభుత్వ సాగునీటి ప్రణాళికతో ఎర్రటి ఎండల్లోనూ కాలువల్లో నీళ్లు పారేవి, చెరువులు మత్తళ్ళు దుంకేవి. కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. కాలువల్లో నీటి చుక్క కనిపించడం లేదు, చెరువులు నిండలేదు, మత్తళ్ళు దూకడం లేదు. దీంతో సాగునీటి కటకట ఏర్పడింది. సాగునీళ్లు ఇవ్వడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని విమర్శలున్నాయి. రాజకీయ ఎజెండాతో రైతులను బలి చేసే ప్రయత్నం చేస్తుందని ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. కొంత ప్రయత్నం చేస్తే కాళేశ్వరం ద్వారా సాగునీళ్లు అందించే అవకాశం ఉన్నప్పటికీ ప్రభుత్వం ఆ దిశగా కనీస ప్రయత్నాలు చేయలేదని విమర్శలున్నాయి. ఓవైపు కాళేశ్వరం ద్వారా గోదావరి జలాలను ఎత్తిపోయడంలో విఫలమైన కాంగ్రెస్ ప్రభుత్వం మరోవైపు సాగర్ ఆయకట్టుకు నీళ్లు అందించడంలోనూ విఫలమైంది. కేసీఆర్ పకడ్బందీ ప్రణాళిక రైతులకు మేలు చేయాలనే సంకల్పం యాసంగి కరువును తరిమేసింది. కాళేశ్వరం ప్రాజెక్టుతో యాసంగిలో సాగునీటి కరువును తీర్చారు. ఫలితంగా యాసంగి సాగు వానాకాలం సాగుతో పోటీ పడింది. రాష్ట్రం ఏర్పాటైన తొలినాళ్లతో పోల్చితే గత ఏడాది యాసంగి సీజన్ వరకు పంటల సాగు విస్తీర్ణం ఏకంగా 45 లక్షల ఎకరాలు పెరిగింది. కాళేశ్వరం ప్రాజెక్టు అందుబాటులోకి వచ్చినప్పటి నుంచి పంటల సాగు మరింత పెరిగింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న నిర్లక్ష్యం కారణంగా యాసంగిలో సాగునీళ్ల కటకట మొదలైంది. దీంతో ఈసారి యాసంగి సాగు 62.89 లక్షల ఎకరాలకే పరిమితమైంది.